ప్రభుత్వ చౌక ధరల దుకాణంలో గోధుమ పిండి పంపిణీని పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ యెనిమిరెడ్డి మాలకొండే ప్రారంభించారు. కాకినాడ డైరీ ఫారంలో గల 96 నెంబర్ రేషన్ షాపులో కిలో 20 రూపాయలకు గోధుమ పిండి పంపిణీని మాలకొండే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పేదలకు నిత్యావసరమైన గోధుమ పిండిని బహిరంగ మార్కెట్లో 50 రూపాయల నుంచి 60 రూపాయలు అమ్ముతున్నారు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు ఈ గోధుమ పిండిని కిలో 20 రూపాయలకు ఈ ప్రభుత్వ చౌక ధరల దుకాణం ద్వారా ప్రజలకు అందించాలని ఈ నెల నుంచి జిల్లా కేంద్రంలోని దుకాణాల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ సంస్థ చైర్మన్ తోట సుధీర్ గారు ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా గోధుమ పిండి ఇవ్వాలని,
బాగా చెప్పారండి, సూపర్ అండి. మనం తెచ్చారండి ఈవేళ.
మార్కెట్లో అతి ఎక్కువ రేట్లో ఉన్నటువంటి గోధుమ పిండి కేజీ దగ్గర దగ్గర 50 రూపాయలు ఉంటే ప్రభుత్వం వారు ప్రజలకి 20 రూపాయలకే ప్రతి డిపో ద్వారా కార్డు వాళ్ళకి ఇస్తూ ఈ యొక్క సౌకర్యం ఏర్పాటు చేశారు. ప్రతి కార్డు వాళ్ళు కూడా ఈ గోధుమ పిండి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోఆర్డినేషన్ తోటి కూటమి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమం ఇవ్వడమే కాకుండా
సూపర్ అండి.
చాలా చాలా విలువైనటువంటి ఈ యొక్క తినుబండారాలు ఏవైతే ఉన్నాయో.